ఇక దేశవ్యాప్తంగా ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎన్డీటీవీ పోల్స్ చూస్తే NDAకి 365 స్థానాలు గెలుపు వస్తుందని తెలియజేస్తుంది. అలాగే ఇండియా కూటమికి 142 స్థానాలు వస్తాయని తెలియజేస్తుంది. ఇక రిపబ్లిక్ భారత్ చూసినట్లయితే 353 స్థానాలు NDAకి, ఇండియా కూటమికి 118 నుంచి 133 స్థానాలు వస్తాయని తెలియజేస్తుంది. అలాగే ఇతరులకి 43 నుంచి 48 స్థానాలంటూ తెలియజేస్తుంది. ఇక న్యూస్ నేషన్ చూస్తే 342 స్థానాల నుంచి 378 స్థానాలు NDA కూటమికి వస్తే ఇండియా కూటమికి 153 నుంచి 169 స్థానాలు వస్తాయని తెలియజేస్తోంది. అలాగే ఇక ఇండియా న్యూస్ డి డైనమిక్స్ చూస్తే NDAకి ఇక్కడ అధికారం అంటోంది, 371 స్థానాలు వస్తాయంటోంది. అలాగే ఇండియా కూటమికి 125 స్థానాలు మాత్రమే వస్తాయని తెలియజేస్తుంది. ఇక బీజేపీ ఖాతాలోకే బీహార్ అని కూడా తెలియజేస్తుంది ఇండియా టుడే. బీహార్లో బీజేపీ ప్రభంజనం ఖచ్చితంగా ఉంటుందని తెలియజేస్తోంది. బీహార్లో 40 సీట్లకు గాను NDA 29 నుంచి 33 స్థానాలు గెలుచుకుంటుందని, ఇండియా 7 నుంచి 10 సీట్లు గెలుచుకునే అవకాశం ఉందని అంచనా వేస్తోంది. ఇక సొంతంగా బీజేపీ 13 నుంచి 15 చోట్ల గెలిచే అవకాశం ఉంది. జేడీయూ 9 నుంచి 11 చోట్ల, ఆర్జేడీ 6 నుంచి 7 స్థానాలు, కాంగ్రెస్ 1 లేదా 2, చిరాగ్ పార్టీకి 5 సీట్లు వచ్చే అవకాశం ఉందని ఇక్కడ తెలియజేస్తుంది. ఇక తెలంగాణలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్కి లోక్సభ ఎన్నికల్లో ప్రభావం అయితే చూపించట్లేదు. ఎగ్జిట్ పోల్స్లో పలు సంస్థలు అంచనా వేస్తున్నాయి. కేవలం 1 లేదా 2 స్థానాలు మాత్రమే ఇక్కడ బీఆర్ఎస్ గెలుచుకునే అవకాశం ఉందని తెలియజేస్తుంది. ముఖ్యంగా ఏబీపీ, సి ఓటర్, ఆరా మస్తాన్ సంస్థలు ఇదే విషయాన్ని వెల్లడించాయి. ఇండియా టీవీ, సిఎన్ఎక్స్, పీపుల్స్ పల్స్, అలాగే జన్ కీ బాత్ కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాయి. తెలంగాణలో కేవలం బీఆర్ఎస్ 1 లేదా 2 స్థానాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం ఉన్నట్టు తెలియజేస్తున్నాయి. ఇక హర్యానాలో చూస్తే బీజేపీ 7 పార్లమెంట్ స్థానాలు విజయం సాధిస్తుందని టైమ్స్ now కూడా అంచనా వేస్తోంది. ఇండియా కూటమి 3 సీట్లకు మాత్రమే పరిమితమవుతుందని తెలియజేస్తోంది. ఇక్కడ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇక రిపబ్లిక్ మ్యాట్రైజ్ సర్వే చూసినట్లయితే కేంద్రంలో NDAకే మరోసారి అధికారం అని తెలియజేస్తోంది. మ్యాట్రైజ్ ఎగ్జిట్ పోల్స్ అయితే కూటమికి 353 నుంచి 368 సీట్లు వస్తాయని, స్పష్టమైన మెజారిటీ వస్తుందని తెలియజేస్తుంది. అలాగే ఇండియా కూటమికి 118 నుంచి 133 సీట్లు వస్తాయని తెలియజేస్తోంది. మొత్తానికి వైసీపీకి 14 సీట్లు మాత్రమే వస్తాయని కేకే సర్వే సంస్థ తెలియజేస్తోంది. ఇది కూడా ఇప్పుడు అందరిలోని ఆసక్తిని కలిగిస్తోంది. ఇక తెలంగాణలో అయితే బీజేపీ జోరు కనిపిస్తుందంటోంది జన్ కీ బాత్. తెలంగాణలో అధికార కాంగ్రెస్ కంటే బీజేపీకి ఇక్కడ లోక్సభ సీట్లు దక్కచ్చని Jan Ki Baat, India TV, CNX survey సంస్థలు చెప్తున్నాయి. ఇండియా టీవీ, సిఎన్ఎక్స్ కాంగ్రెస్కి 6 నుంచి 8 చెప్తే బీజేపీ 8 నుంచి 10 స్థానాలు గెలుచుకోవచ్చు అంటున్నారు. అలాగే బీఆర్ఎస్ కేవలం ఒక్క చోట మాత్రమే ఇక్కడ స్థానాన్ని గెలుచుకోవచ్చు అంటున్నారు. జన్ కీ బాత్ చెప్పేదాని ప్రకారం కాంగ్రెస్ 4 నుంచి 7 స్థానాలు, బీజేపీ 9 నుంచి 12 స్థానాలు, బీఆర్ఎస్ ఒక్క చోట మాత్రమే ఇక్కడ వస్తాయని అంచనా వేస్తోంది. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ సీట్లకు సంబంధించి అందరూ కూడా బీఆర్ఎస్కి కేవలం ఒక్క చోట మాత్రమే వస్తుందనే విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏపీ అసెంబ్లీలో కూడా ఇక్కడ పరిస్థితి చూస్తే పార్థాదాస్కి సంబంధించి వైసీపీ అయితే 110 నుంచి 120 సీట్లు గెలుచుకుంటుందని తెలియజేస్తున్నారు బీజేపీ. అలాగే టీడీపీ, జనసేన 55 నుంచి 65 స్థానాలు మాత్రమే గెలుచుకుంటుందని తెలియజేస్తున్నారు. స్మార్ట్ పోల్ 80 నుంచి 90 స్థానాలు వైసీపీ గెలుస్తుందని, 100 స్థానాలు టీడీపీ జనసేన కూటమి గెలుస్తుందని తెలియజేస్తూ ఉన్నారు.
ఇక జన్మత్ పోల్ చూస్తే 95 నుంచి 103 స్థానాలు చెప్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇక టీడీపీ జనసేనకి 67 నుంచి 75 స్థానాలు తెలియజేస్తూ ఉన్నారు. ఇక చాణక్య సంస్థ 39 నుంచి 49 స్థానాల్లో మాత్రమే ఇటు వైసీపీ గెలిచే అవకాశం ఉందని తెలియజేస్తోంది. కూటమి ఇక్కడ రూలింగ్లోకి వస్తుందని చాణక్య సంస్థ చెప్తోంది. 114 నుంచి 120 స్థానాలు గెలుస్తుందని చాణక్య సంస్థ తెలియజేస్తుంది. ఇక చాణక్య ఎక్స్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 47 స్థానాల్లో గెలుస్తుందని తెలియజేస్తోంది. ఇక కూటమి 109 స్థానాల్లో గెలుస్తుందనే విషయాన్ని తెలియజేస్తోంది. మొత్తానికి దేశవ్యాప్తంగా మరోసారి NDA హవా కనిపిస్తోంది. ఎగ్జిట్ పోల్స్లో చూసుకున్నట్లయితే ఆరా మస్తాన్ సర్వే మాత్రం ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని తెలియజేస్తోంది. ఇక్కడ 94 నుంచి 100 స్థానాలు రావచ్చంటే exit poll అయితే రిజల్ట్ను వెల్లడిస్తోంది ఆరా మస్తాన్ సంస్థ. కేవలం 71 నుంచి 81 స్థానాలు మాత్రమే కూటమి గెలుచుకునే అవకాశం ఉందని తెలియజేస్తోంది. పెద్ద ఎత్తున ఇక్కడ చాలామంది సీనియర్లు పార్టీలో గెలిచే అవకాశం ఉందని కూటమి నుంచి తెలియజేస్తున్నారు. ఇక RRR పోటీ చేసినటువంటి ఉండిలో కూడా రామకృష్ణరాజు గెలిచే అవకాశం ఉందని, రఘురామకృష్ణరాజు ఖచ్చితంగా ఇక్కడ గెలుస్తారనే విషయాన్ని కూడా ఆరా సర్వే సంస్థ తెలియజేస్తోంది.